పాశుపతాస్త్రం శివుని దివ్యాస్త్రం. పాశుపతాస్త్రం అనేది హిందూ పురాణాలలో శివుడికి చెందిన అత్యంత శక్తివంతమైన అస్త్రాలలో ఒకటి. దీనిని పరమశివుని వినాశకరమైన అస్త్రమని కూడా పిలుస్తారు. ఈ అస్త్రం సాధారణంగా శివుడు, దుర్గాదేవి, కాళి వంటి దేవతలతో ముడిపడి ఉంటుంది. పాశుపతాస్త్రం సృష్టించిన వినాశనాన్ని ఆపడం దాదాపు అసాధ్యమని చెబుతారు. అర్జునుడు పాశుపతాస్త్రం పొందిన కథ. మహాభారతంలో పాండవులలో ఒకడైన అర్జునుడు శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి తీవ్రమైన తపస్సు చేసి పాశుపతాస్త్రం పొందిన కథ ప్రసిద్ధి చెందింది. వనవాస సమయంలో కౌరవులతో జరగబోయే యుద్ధంలో విజయం సాధించడానికి దివ్యాస్త్రాలు పొందాలని అర్జునుడు నిర్ణయించుకుంటాడు. దీనిలో భాగంగా శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఇంద్రకీలాద్రి పర్వతంపైకి వెళ్లి ఘోర తపస్సు చేస్తాడు. అతని తపస్సు తీవ్రతకు ప్రకృతిలో మార్పులు వస్తాయి. అర్జునుడిని పరీక్షించడానికి శివుడు ఒక కిరాతకుని వేటగాడి రూపంలో పార్వతితో కలిసి ఆ ప్రాంతానికి వస్తాడు. అదే సమయంలో ఒక మూకాసురుడు అనే రాక్షసుడు పంది రూపంలో అర్జునుణ్ణి చంపడానికి వస్తాడు. అర్జునుడు తన బాణంతో ఆ పందిని కొట్టగా అదే సమయంలో కిరాతకుడు కూడా ఆ పందిని కొడతాడు. పంది ఎవరి బాణంతో చనిపోయిందో అనే విషయంపై అర్జునుడికి కిరాతకుడికి మధ్య వాగ్వివాదం చెలరేగుతుంది. ఈ వాదం చివరకు యుద్ధానికి దారితీస్తుంది. అర్జునుడు తన వద్ద ఉన్న ఆయుధాలతో కిరాతకుడిపై యుద్ధం చేస్తాడు. కాని కిరాతకుడిని ఓడించలేకపోతాడు. అర్జునుడి పరాక్రమానికి మెచ్చిన కిరాతకుడు తన నిజరూపాన్ని చూపిస్తాడు. అతడు సాక్షాత్తు శివుడే అని గ్రహించి అర్జునుడు ఆశ్చర్యపోతాడు. అర్జునుడి భక్తికి, ధైర్యానికి మెచ్చిన శివుడు అతనికి పాశుపతాస్త్రాన్ని ప్రసాదిస్తాడు. ఈ అస్త్రం ధ్వంసం చేయలేని శక్తిని కలిగి ఉంటుంది. దీనిని మంత్రోచ్చాటన ద్వారా లేదా మానసిక శక్తి ద్వారా ప్రయోగించవచ్చు. పాశుపతాస్త్రం ప్రయోగించినప్పుడు అది భయంకరమైన శక్తులను విడుదల చేస్తుంది, శత్రువులను నాశనం చేస్తుంది. ఈ అస్త్రాన్ని కేవలం అత్యవసర పరిస్థితులలో మాత్రమే ఉపయోగించాలి తప్ప అజాగ్రత్తగా ఉపయోగించకూడదు అని శివుడు అర్జునుడికి హెచ్చరిస్తాడు. పాశుపతాస్త్రం ప్రత్యేకతలు. నాశనశక్తి. పాశుపతాస్త్రం అపారమైన నాశనశక్తిని కలిగి ఉంటుంది. ఇది శత్రువులను, వారి సైన్యాలను పూర్తిగా నాశనం చేయగలదు. దివ్యమైనది. ఇది దేవతలచే సృష్టించబడిన దివ్యమైన అస్త్రం. పురాణ ప్రశస్తి. మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు దీనిని ఉపయోగిస్తాడని భావించినా వాస్తవానికి అది యుద్ధంలో ప్రయోగించబడలేదు. ఎందుకంటే దాని శక్తి భూమిని ధ్వంసం చేయగలదని భావించారు. పాశుపతాస్త్రమనేది కేవలం భౌతిక శక్తికి మాత్రమే కాదు, ధర్మాన్ని రక్షించడానికి ఉపయోగించే అత్యున్నత.